అయితే ఈరోజు గొప్పగా నీకు అసలు స్టేట్ వైసీపీ పార్టీ పిలిపించేదేంది? అన్ని జిల్లాల్లో దేవుడి దగ్గర పోయి పూజ చేయమని. ఏం పూజ చేస్తారు మీరు? అంటే ఇటువంటి ఘోరమైన నీచమైన పార్టీ గతంలో ఎప్పుడు చూడలేదు. దాంట్లో ఉండే లీడర్స్ పొరుగు పోద్ది. ఒక్కొరొక్కరు ఏం మాట్లాడుతున్నాడు, ఏడు కాకాని ఏం మాట్లాడుతున్నాడు, ఆడు అంబటి ఏం మాట్లాడుతున్నాడు, ఆడు పేర్ని నాని ఏం మాట్లాడుతున్నారు. సిగ్గు శరం ఉండాల. మీకు తల్లిదండ్రులు ఉండారు, మీకు కుటుంబ సభ్యులు ఉండారు. అంటే ఇటువంటి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళని మీరు ఎందుకు జగన్మోహన్ రెడ్డి యాక్షన్ తీసుకోడు? సిగ్గుండాలి కదా. జగన్మోహన్ రెడ్డి మీ చెల్లెలు చెప్తుంది నీ గురించి, మీ తల్లి దూరమైంది, మీ ఇంకొక వివేకానంద రెడ్డి గారి చెల్లి రోజు కోర్టు చుట్టూ తిరుగుతూ ఉంది. అయినా రియలైజ్ గారా మీరు? ప్రక్షాళన చేయాలా పార్టీని అనే ఆలోచన కూడా రాదా మీకు? ఇప్పుడు చేసిన పాపాలు చాలవా? ఇక అంబటి లాంటి దరిద్ర బతుకులు ఉండే వాళ్ళని నువ్వు పెట్టుకొని ఆయన రోజు డ్యాన్సులు వేసుకుంటా చంద్రబాబుని తిడుతుంటే హ్యాపీనా? అన్ఫార్చునేట్ ఇది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అంబటికి కరెక్ట్గా లెసన్ టీచ్ చేశారు అక్కడ ఉండే తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు. తిరగబడి గుణపాఠం చెప్తున్నారు. ఇంకేదన్నా అనుకోని సంఘటనలు, ఘర్షణలు జరిగితే అది వేరే. నువ్వు వచ్చి అక్కడికి తెలుగుదేశం ఫ్లెక్సీలు చించేదానికి నువ్వు వస్తావా అక్కడికి? అక్కడ వాళ్ళు ఎదుర్కొంటే నీచమైన భాష మాట్లాడతావా? నీ జోలికి తెలుగుదేశం వాళ్ళు వచ్చారా? రాలే. తెలుగుదేశం వాళ్ళు సిట్ ఇచ్చిన సిట్లో ఎంక్వైరీలో మీరు చేసిన పాపాలు, మహాపాపాలు 234 కోట్లు, ఇన్ని కోట్ల 20 కోట్ల లడ్లల్లో కల్తీ దాని గురించి వస్తే దాన్ని ఫ్లెక్సీ కట్టారు. తప్పేంటి? అదేదో అనఫిషియల్ స్టేట్మెంట్ కాదు అవి. ఒక enquiry, special investigation team plus CBI కలిపించిన రిపోర్ట్ మీద ఫ్లెక్సీలు కట్టారు. దానికి నువ్వు ఎందుకు పోయినావు అక్కడికి? ఏ నువ్వు పెద్ద పోటుగాడివే? ఒక పార్టీ కట్టిన దాని స్పాట్కి పోయి దాన్ని ఇప్పేదానికి పోతావా? దాన్ని వాళ్ళు అడ్డుకుంటే నువ్వు చండాలంగా మాట్లాడతావా? నీచంగా మాట్లాడతావా? దరిద్రపు భాష వాడతావా? కానీ నేను ఒకటే చెప్తున్నా, ఇంకా మీరు ఎక్కడైనా సరే ఇంకగన నోరు చంద్రబాబు నాయుడు గురించి మీరు గన హద్దులు దాటి మాట్లాడితే ఇక మేము కూడా ఓర్చుకునే ప్రసక్తిలే, తాట తీసేదానికి సిద్ధపడతాం.
సార్, నెల్లూరులో కూడా కొంత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ కూడా వెంకటేశ్వర స్వామి గుడిలో పూజలు చేశారు సార్. అంటే చంద్రబాబు నాయుడు అపవిత్రం చేశారని చెప్పి పూజలు చేశారు ఆయన.
సిగ్గుండాలా? నెల్లూరులో పూజలు చేస్తారు, ఇంకా అన్ని దగ్గరలో పూజలు చేస్తారు. సిగ్గుండాలా? సిగ్గు శర్మ ఉండాలా? అంత రిపోర్ట్, ఎంక్వైరీ రిపోర్ట్ అంత పర్ఫెక్ట్గా ఇచ్చారు. వాళ్ళు మళ్ళీ కోర్టుకు సబ్మిట్ చేస్తున్నారు. అటువంటి రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీరు పోయి వెంకటేశ్వర స్వామి దగ్గర పోయి నటిస్తే ఎట్లా? దేనికి నెల్లూరులో దేనికి పోతున్నారు? రాష్ట్రంలో దేనికి పోతున్నారు? ఏమి ఇచ్చింది మీకు? అయ్యా, జగన్మోహన్ రెడ్డి టైంలో తిరుమలలో ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరగలేదని ఇచ్చిందా? సిగ్గుండబడలే? అందుకని ఆ పార్టీ మనుగడ కష్టమయ్యే పరిస్థితుల్లో ఇటువంటి పిచ్చి చేష్టలు చేసి రోడ్ల మీదకి వస్తున్నారు. జనంలోకి పోయే పరిస్థితి లేదు. డబ్బులు ఇచ్చి 10 మందిని వేసుకోపోయేది, రోడ్ల మీదకి వచ్చేది. మేము డెఫినెట్గా ప్రభుత్వం ఉంది, తెలుగుదేశం కార్యకర్తల కడుపు మండితే అంబటికి జరిగిన పరిస్థితి ఎక్కడైనా జరగదు, గుర్తుపెట్టుకోండి.
Diversion politics.
అంతేమ్మా.
Diversion politics.
ఇప్పుడు అదేంటంటే సింపుల్గా వాళ్ళ మీద వచ్చిన అపవాదు డైరెక్ట్గా 230 crores 20 కోట్ల లడ్లల్లో కల్తీ జరిగింది వచ్చిందాన్ని డైవర్ట్ చేసేదానికి ఈరోజు మీ దేవాలయాల్లో మేము పూజలు చేస్తాం అంటున్నారు. సిగ్గు శరమ ఉంటే ఆ ఏడుకొండల వాడి దగ్గర జగన్మోహన్ రెడ్డి టీం పోయి, అయ్యా మేము తప్పు చేశాము క్షమించండి అని ఆ దేవుడి దగ్గర క్షమాపణ కోరుకోవాలా మోకాళ్ళ మీద కూర్చొని. అది లేకుండా మీరు రోడ్ల మీదకి వచ్చేదానికి మీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నా నేను. ఓకే నాయనా.
Thank you.